కార్యక్రమానికి విచ్చేస్తున్న ఏర్పాటు చేసి అక్కడ ఒక ప్రతిజ్ఞ చేసి అక్కడ నుంచి ఎవరి ఆంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న గౌరవనీయులు పెద్దలు మన తాడేపల్లిగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు చైర్మన్ శ్రీ వలవల బాబ్జీ గారికి, అలాగే తెలుగుదేశం
సార్ సార్ మీరు సార్ చేయండి.
ఉత్తమ ప్రతిభ కనపరిచిన శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీమన్నారాయణ గారికి మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అలాగే మన గౌరవ బాబ్జీ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీ అందరూ చప్పట్లు చప్పట్ల ద్వారా వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నానండి.
ఓకే అండి, ఓకే.
చప్పట్ల ద్వారా మీ అందరూ అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే శ్రీమతి K Anusha, sanitary secretary.
Next పేరు చెప్పే. నెక్స్ట్ పేరు చెప్పు, నెక్స్ట్ పేరు.
Next Allam Radhakrishna, public health worker. Allam Radhakrishna, public health worker.
Public health worker.
Public health worker Allam Radhakrishna. Sir, మీ అందరి చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయాలి. శానిటేషన్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన public health worker.
Okay sir.
తర్వాత కాకర
Okay sir.
Thank you sir.
స్వచ్ఛ దివాస్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్ ఈ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రవేశపెట్టడం, అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలు యథావిధిగా జరగాలి, ముందు పరిశుభ్రత ఉండాలి, ప్లాస్టిక్ విసర్జించాలి, భారతదేశం బాగుండాలనే కార్యక్రమాన్ని చేపట్టడం. మరి దాంట్లో భాగంగా ఈరోజు తాడేపల్లిలో ప్రతి నెల మూడో శనివారం మరి ఈ కార్యక్రమాలు చేపట్టడం, ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళు గుర్తించడం, వాళ్ళు సన్మానం చేయడం, ఎంకరేజ్ చేసే విధంగా చేసే కార్యక్రమాలకి గౌరవ చంద్రబాబు నాయుడు గారు తణుకులో శ్రీకారం చుట్టడం, అప్పటి నుంచి కూడా అన్ని చోట్ల ఈ కార్యక్రమాలు జరపడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కమిషనర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన నా మిత్రుడు పొలవల మల్లికార్జున గారు, ఆంధ్ర రాష్ట్ర భవన కార్మికులు మరియు ఇతర కార్మికుల సంఘ చైర్మన్, అదేవిధంగా టైలర్స్ ఫెడరేషన్ అసోసియేషన్ చైర్మన్ ఆకాశం స్వామి గారికి, అదేవిధంగా మిత్రుడు గొర్రె శ్రీధర్ గారికి, ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పల్లు వెంకటేశ్వరరావు, దువ్వా శ్రీనివాస్ గారికి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా ఉదయపూర్వ నమస్కారం. అదేవిధంగా పారిశుద్ధ కార్మికులకు, కార్మిక కార్మికులకు అందరూ కూడా ఉదయపూర్వ నమస్కారం. మరి ఈ కార్యక్రమం మీ భుజస్కంధాల మీద ఉంది. మీ ఆరోగ్యం, మీరు ఆరోగ్యంగా ఉంటే ఊరు ఆరోగ్యంగా ఉంటది అనే ఉద్దేశంతో మీకు గడిచిన ఐదు సంవత్సరాలు కూడా పనిచేసాం. నిరంతరం మీ శ్రేయస్సు కోసం పనిచేసాం. అదేవిధంగా మీరు ఊరి శ్రేయస్సును కూడా కాపాడారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా శానిటేషన్ పెద్ద పెట్టేసి ఏదైతే ప్రభుత్వం ఆదేశాలు ప్లాస్టిక్ విసర్జనని చెప్తున్నారు, ఆ ప్లాస్టిక్ ని మనం తగ్గించుకుని ఏదైతే ఇప్పుడు కంపోస్ట్ చేయడం లక్ష టన్నుల చెత్త ఉంది, అది ఎక్కడ వేయాలో తెలియదు. గవర్నమెంట్ కొత్తగా జీవో ఇచ్చిన ప్రకారం ఇక్కడి నుంచి చెత్తను తీసుకెళ్లి రాజమండ్రి రావడం ఎక్కడికో తోలితే కొన్ని కోట్ల రూపాయలు రవాణా ఛార్జీలు అవుతాయి. ఇక్కడ మనం భూమి తీసుకోవాలనే ఆలోచన ఉన్నప్పుడు ఆల్రెడీ ప్రభుత్వ భూమిని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కౌన్సిల్ తీర్మానం చేసి దాంట్లో ఐదు నాలుగు ఎకరాల విద్యుత్ ప్లాంట్కి అగ్రిమెంట్ చేసి మరి పది ఎకరాలని కంపోస్ట్ చేయడానికి వాడే సందర్భాలు మనకు తెలుసు. కానీ దాన్ని తొంగలో తొక్కి దాన్ని మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ చేసి దాంట్లో కూడా డబ్బులు తీసుకుని మరి దాని ద్వారా ఇవాళ లక్ష టన్నులు చెత్త పెరిగిపోయింది. దీన్ని ఎక్కడ వేయాలి అనేది పెద్ద సమస్య. కంపోస్ట్ కూడా ఆదాయంగా మలుచుకోవచ్చు. ఎలాగా ప్లాస్టిక్ వాడినప్పుడు దాన్ని కంపోస్ట్ చేసుకుంటే నలభై ఐదు రోజులు ఎరువుగా తయారవుద్ది. దాన్ని మళ్ళీ అమ్ముకుంటే మనకు డబ్బులు వచ్చే పరిస్థితి నుంచి ఇవాళ పెద్ద భారంగా మారినటువంటి ఈ పరిస్థితిలో తాడేపల్లిగూడెం ఉంది. ఓ పక్కన చూస్తే ఓ పక్కన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్తా ఉన్నాం, స్వచ్ఛ భారత్ అని చెప్తా ఉన్నాం. కాలువలో నీళ్లు చూస్తే తాడేపల్లిలో వాడిన నీళ్ళనే మళ్ళీ కాలువలో వదులుతున్నాం, ఆ నీళ్ళనే మళ్ళీ కింద నీళ్ళు తాగుతున్నారు. చూడండి ఒకసారి కాలువ ఎలా ఉందో, దాన్ని రిపేర్ చేయించడానికి ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేశాం. కానీ ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల మనం చేయలేకపోయాం. నెక్స్ట్ ఇయర్కి ఖచ్చితంగా కాలువలో నీళ్లు మంచినీళ్ళు వచ్చే విధంగాను, మూడు పూట్ల తాడేపల్లి పట్టణంలో నీళ్లు ఇచ్చే విధంగాను, అంతేకాకుండా ఎస్ఎస్ ట్యాంక్ వచ్చే సంవత్సరం మనం ఓపెన్ చేసే విధంగాను మన అడుగులు పడుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు వేగవంతంగా పరిగెట్టిస్తూ ఉన్నాం. కానీ నిధులు కొరత వెంటాడుతూ ఉంది. పని చేసిన దానికి ఎక్కడ కూడా మనం డబ్బులు ఇవ్వలేని పరిస్థితి కాంట్రాక్ట్లు కనబడుతూ ఉంది. దాన్ని అధిగమించే దిశగా ఈ సంవత్సరంలో మనం ఎంతో కొంత మెరుగుపడతాం, ఆర్థికంగా కూడా పుంజుకుంటాం. మరి దానికి అందరూ సహకరించండి. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించాలి. ఇది అంటే స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అంటే మన కార్యక్రమాలు అయ్యి ఏదో శానిటేషన్ వాళ్ళు చేయాలి, మున్సిపల్ అధికారులు చేయాలంటే ఇది అయ్యే పని కాదు. మీ దగ్గర నుంచి అవేర్నెస్ వస్తే ఖచ్చితంగా ఊరు బాగుపడితే దాంట్లో మీరందరూ సహకరించాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నా. మంచి అధికారులు ఉన్నారు, మరి శానిటేషన్ సిబ్బంది కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ఎంబీ గారు కానీ, అలాగే టౌన్ ప్లానింగ్ కానీ అందరూ కూడా నిబద్ధతగా పనిచేయండి. సామాన్యులు ఎవరి దగ్గర మనం డబ్బులు ఆశించి ఇక్కడ వచ్చి మున్సిపాలిటీ పురపాలక సంఘం అంటే రూపాయి ఎవరిని ఆశించట్లేదనే విధంగా మంచి పేరు తెచ్చుకోవాలని కూడా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. ఇస్తే ఎవరిని అడిగితే మాకు కూడా చెప్పమని కూడా మీకు చెప్తా ఉన్నా. మీరు అందరూ కూడా దయించి ఈ ఈ కార్యక్రమంలో సహకరించండి. స్వచ్ఛాంధ్రప్రదేశ్ ఇవాళ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ గారు వీళ్ళందరూ కన్న కళ్ళలు ఇవన్నీ మా దేశం బాగుండాలనే దానికోసం వంద మెట్లు దిగైనా సరే మన రాష్ట్రాన్ని కాపాడుకునే విధంగా ఇవాళ పరిపాలన జరుగుతూ ఉంది. దానికి మీ అందరి సహకారాన్ని అందిస్తా ఉన్నాం. ప్రజల యొక్క ఆరోగ్యం మీ చేతిలో ఉంది, మన చేతిలో ఉంది, ప్రజల చేతిలోనే ఉంది, ఎక్కడో లేదు. ఇవాళ అన్ని కూడా ఇవాళ అన్ని కూడా కల్తీ పాలను ఎక్కడైనా పట్టుకుంటే ఎవరన్నా మీరు కంప్లైంట్ ఇస్తే వాళ్ళకు కూడా తగిన పారితోషికం ఇస్తాం. నూనె కల్తీ చేసినా ఏ చేసినా కానీ పురపాలక సంఘాన్ని సర్వాధికారాలు కలెక్టర్ గారి ద్వారా ఇప్పించడం జరిగింది. ఏ హోటల్ అయినా కల్తీ మాంసం కానీ కల్తీ పాలు కానీ అమ్మితే అవన్నీ సీజ్ చేయమని కూడా ఆర్డర్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్రజల ఆరోగ్యం కోసమే, దాంట్లో ఒక భాగం. మరి ఇవన్నీ కూడా మనందరూ కూడా కలిసి మరి తాడేపల్లిగూడెన్ని, తాడేపల్లి కాన్స్టిట్యున్సీని, ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గాను స్వచ్ఛాంధ్రప్రదేశ్ గాను మనం చూడాలని రాబోయే రోజుల్లో దాన్ని మీ అందరి సహకారాన్ని అందిస్తూ ఇవాళ ఈ మంచి కార్యక్రమం అరేంజ్ చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి మరియు కమిషనర్కి అందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి కూటమి నేతలకి, నాయకులకి, అదేవిధంగా కార్యకర్తలకి, వీర మహిళలకు, అదేవిధంగా కౌన్సిలర్స్కి, మాజీ కౌన్సిలర్స్కి అందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం.
విచ్చేసిన కూటమి నాయకులు మరియు శానిటరీ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుండి మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి వారం ఈ కార్యక్రమాన్ని మరి అలాగే మన ఆంధ్రప్రదేశ్లో మూడో శనివారం మూడో శనివారం మూడో శనివారాన్నే ఖచ్చితంగా అన్ని ప్రభుత్వ విభాగాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా చేయాలని చెప్పి పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వేళ మరి శాసనసభ్యుల చేతుల మీదుగా మరి కొంతమంది శానిటరీ సిబ్బందికి వాళ్ళ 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 స్థాయిని బట్టి సత్కరించడం జరిగింది. ముఖ్యంగా రిటైర్ అవబోతున్న కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈవేళ స్వచ్ఛ భారత్ కార్యక్రమం గురించి మనం ప్రతి నెల మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తడి పొడి చెత్త గురించి కమిషనర్ గారు ఇంతకుముందు చాలామందికి చెప్పారు. ప్రజలు కూడా అవగాహన చేసుకుని ఏదైతే మరి ఈ తడి పొడి చెత్త మీరు ఇస్తే రేపటి రోజున దానికి జిల్లాల స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి మరి జిల్లా నడిబొడ్లో ఒక చోట వాళ్ళు ఏదో పది ఎకరాలు తీసుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఇదంతా కూడా కరెంటు ఉత్పత్తికి మరి అన్నిటికీ వర్మీ కంపోస్ట్కి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈవేళ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా విజయవంతం చేయాలని చెప్పి, అలాగే ప్రతి మూడో వారం శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి దగ్గర మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.